దేవుని నామానికి స్తోత్రాలు, దేవునికి స్తోత్రాలు. ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. ఈరోజు మనము ఆత్మానుసారంగా నడుచుకొనుట అనే ఒక అంశమును ధ్యానము చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట ఉన్నది. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు అనబడుతురు. చూడండి, దేవుని ఆత్మ చేత ఎంతమంది అయితే నడిపించబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడతారు. అంటే ఈనాటి క్రైస్తవ సమాజంలో చాలా మంది దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నారు, కానీ దేవుని ఆత్మ ద్వారా నడిపించబడే వాళ్ళు కావాలని దేవుడు చూస్తున్నాడు. దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతున్న వారు 8వ అధ్యాయము 5వ వచనంలో శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసుంతురు. చూడండి, శరీరానికి సంబంధించిన వ్యక్తులు శరీర సంబంధంగా ఉన్న వాటి విషయంలో ఎక్కువ వాటి మీదనే ఫోకస్ చేస్తా అంటారు, మనసు పెడతా అంటారు. కానీ ఆత్మ సంబంధులు ఆత్మ సంబంధమైన వాటి మీదనే మనసు పెడతా అంటారు. ఇక్కడ మనం ఒక వ్యక్తిని గురించి అధ్యయనం చేసినట్లయితే అపోస్తల కార్యములు 10వ అధ్యాయము 3వ వచనంలో, పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలియని పిలుచుట దర్శనము తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి అంటున్నాడు. ఈయన దేవుని యందు భయభక్తులు కలిగి ప్రజలకు బహు ధర్మ కార్యములు చేసేవాడు, కానీ అంటే ఆత్మానుసారంగా ఉన్నాడు, శరీర సంబంధంగా లేడు. నేనే అన్ని రకాల మంచి ఇండ్లు కట్టుకోవాలి, మంచి పొలాలు కొనుక్కోవాలి, మంచి లగ్జరీ లైఫ్గా నేను జీవించాలని శరీర సంబంధంగా ఆలోచన లేదు, కానీ ఆత్మ సంబంధమైన మనసు ఉన్నది. దేవునికి స్తోత్రాలు. అందుకే ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారు దేవుని కుమారులు. ఇలా ఒరిజినల్గా దేవుని కుమారుడు. ఎందుకంటే ఇలా కుటుంబంతో కలిసి ప్రార్థన అనుభవము, ప్రార్థన జీవితము కలిసి ఉంటున్నారు. ఈయనకున్న ఆస్తిపాస్తులంతా దేవుని విషయంలో ధర్మ కార్యములు మరి చేస్తున్నట్టు మనం దేవుని యొక్క వాక్యాన్ని చూడగలుగుతున్నాం. కానీ శరీర సంబంధులు ఏం చేస్తారు? ఈ ప్రార్థన జీవితము, కుటుంబ ప్రార్థన ఉండకుండా ఒక హోదాలో ఉన్నా గనక ఇంకా కొద్దిగా సంపాదించుకోవాలి, ఇంకా కొద్దిగా ఎనికేసుకోవాలని చెప్పేసి శరీర సంబంధమైన వాటి మీద మనసు పెడతా అంటారు. కానీ ఈయన ఆత్మ సంబంధంగా ఉన్న వ్యక్తి కనుక ప్రార్థన మీద మనసు పెట్టిండు ఆత్మ సంబంధంగా. దేవునికి స్తోత్రాలు. ఎలా ప్రార్థన చేస్తున్నాడు? దేవుని దూత అంటే యేసుక్రీస్తు ప్రభువారే ఆయనకు ప్రత్యక్షమైండు. అందుకే ఏమంటున్నాడు? ఆ దూత వైపు చూసి ప్రభువా ఏమని అడిగెను. అంటే యేసు ప్రభువారు కూడా అప్పుడప్పుడు దూతలా కూడా ప్రత్యక్షమైన కొన్ని పరిస్థితులు, సందర్భాలు ఉన్నవి.
దేవునికి స్తోత్రాలు. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనము చూసినట్లయితే ఇక్కడ ఆ దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని? ఇప్పుడు నువ్వు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోను పిలిపించుము, అతడు సముద్రపు దరినున్న సీమోను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. అంటే పేతురు ఎక్కడ ఉన్నాడు అనేది దేవుడు ఆత్మానుసారంగా ఈ యొక్క కొర్నేలు ఉన్నాడు గనక ఆ ఆత్మానుసారంగా పేతురును పిలిపించుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం ఉన్నది గనక దేవుడు ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయన అడ్రస్తో సహా క్లియర్గా చెప్తున్నాడు. అంటే ఇది ఆత్మానుసారంగా ఉన్న వ్యక్తులలో కనబడే విషయాలు. ఈరోజు చాలా మంది ప్రాఫిట్స్ అంటున్నారు, ప్రవక్తలు అంటున్నారు. చాలా విషయాలలో మరి చూస్తున్నాం చాలా మందిని. కొన్ని నిజము కావచ్చు, ప్రవచనలు అబద్ధం కావచ్చు. కానీ ఇక్కడ దేవుడు చెప్పేది మాత్రం నిత్యము. కనుక చూసినట్లయితే ఈయనమ్మ చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఏమంటున్నాడు? పేతురను మారు పేరు గల సీమోను పిలిపించుము అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. అంటే సీమోను పేతురు అంటే ఈయన ఒక మరి అధికారిగా ఉన్నాడు, ఒక ఉద్యోగస్తుడుగా ఉన్నాడు. అంటే ఈయన సువార్త చేసే ఆ యొక్క మరి ఆ యొక్క మరి అధికారము దేవుడు బహుశా ఇవ్వలేదు కావచ్చు. పేతురు మరి అంటే ఆయన కూడా మరి ఒక చేపలు మన జాలరిగా ఉన్న వ్యక్తి, అతన్ని దేవుడు ఏర్పాటు చేసుకొని అతనితోటి మాట్లాడిపియాలని దేవుని యొక్క ఉద్దేశం కావచ్చు. అంటే ఇక్కడ ఈయన హోదాను బట్టి దేవుడు ఇతను మరి వాడుకుంటలేడు, కానీ అక్కడ ఆత్మీయంగా ఉన్న పేతురును పిలిపించుకోమని చెప్పేసి దేవుడు స్పష్టంగా ఆయన పేరు చెప్పిండు, ఆయన అడ్రస్ కూడా చెప్పిండు. ఇది ఆత్మానుసారంగా ఉన్న వ్యక్తులలో కనబడే లక్షణము. దేవునికి స్తోత్రాలు. కనుక అక్కడ ఆ సీమోను ఒక చర్మకారునింట దిగి ఉన్నాడని చెప్పిండు, స్పష్టంగా అడ్రస్ చెప్పిండు. ఇక అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారు ఇద్దరిని, తన ఇద్దరు ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండువారిలో భక్తి పడు ఒక సైనికును పిలిచి, ఇక్కడ ఈయన ఎంత ఆత్మీయంగా ఉన్నాడో ఈయన దగ్గర పనిచేసే వాళ్ళు కూడా అంత ఆత్మీయంగానే ఉన్నారు. ఇక్కడ కొర్నేలు ఏ పని చెప్తాడు అని కనిపెట్టుకునే వాళ్ళు ఇద్దరున్నారట. వాళ్ళు కూడా భయభక్తులు గల వ్యక్తులు. దేవునికి స్తోత్రాలు. మనం వేసే విత్తనము మరి ఆత్మీయంగా వేస్తే మన దగ్గర పనిచేసే వాళ్ళు కూడా ఆత్మీయంగానే ఉంటారని దీన్ని బట్టి మనము అర్థం చేసుకోగలము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం మనం చూసినట్లయితే ఇక్కడ మరి ఒకరిని పిలిచి వారికి ఈ సంగతి వివరించి యొప్పేకు పంపించిండు, ఆయన దగ్గర కనిపెట్టుకున్న వారిని. ఇక్కడ మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణము సమీపించినప్పుడు పగలు ఇంచుమించు 12 గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదికి ఎక్కెను. అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. ఇంటి వారు సిద్ధం చేయుచుండగా అతడు పరవశుడై ఉండెను.
దేవునికి స్తోత్రం. అంటే దేవుడు ఒక మరి అతనికి కొన్ని విషయాలు బయలుపరచాలని చెప్పేసి దేవుడు అతనికి ఒక బలమైన ప్రేరేపించబడ్డాడు. కనుకనే ఆయనకు ఆకలి అవుతున్నది, ఇంటి వారు సిద్ధమైన చేస్తున్నప్పటికీ కూడా తిన్నాక పైకి వెళ్దాంలే, కొద్దిసేపటికి వెళ్దాంలే అనుకోకుండా ఆయన మరి ఆ సమయంలో పగలు మరి 12 గంటలకే మిద్దె మీదకి ఎక్కిన వెంటనే ఏమైపోయిండట, ఆయన ఆ పరవశుడు అయిపోయిండట. దేవునికి స్తోత్రం. అంటే ప్రభుతో సహవాసిగా అయిపోయిండు, ప్రభును కలుసుకున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే పేతురులో ఉన్న మంచి లక్షణం ఏమిటంటే ఆయన ఆకలి కన్నా అంటే ఆత్మానుసారంగా ఆలోచిస్తున్నాడు, శరీరసారంగా ఆలోచిస్తలేడు, తిండి కోసం పట్టించుకుంటలేడు, భవిష్యత్తు కోసం పట్టించుకుంటలేడు. ఆత్మానుసారంగా దేవుని ఆత్మతో కలుసుకోవాలన్న తృష్ట మనసు కలిగి ఆయన మిద్దె మీదకి ఎక్కినట్టు మనము చూస్తున్నాము. అక్కడ చూసినట్లయితే దేవుడు ఏం చేస్తున్నాడు? ఆకాశము తెరవబడుట, నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చుట చూచెను. అందులో భూమి అందులో సకల విధములైన చతుష్పాద జంతువులు, ప్రాకు పురుగులు, ఆకాశ పక్షులు ఉండెను. అప్పుడు పేతురు, నువ్వు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దము అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభా, నిషిద్ధమైనది అపవిత్రమైన ఏది నిన్ను ఎన్నడూ తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రం చేసిన వాటిని నువ్వు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండో ఆ శబ్దము అతనికి వినబడెను. ఇలాగ ముమ్మారు జరిగిన వెంటనే ఆ పాత్ర ఆకాశమునకు ఎత్తబడెను. ఇక్కడ చూసినట్లయితే మరి ఆకాశము తెరవబడి, ఇప్పుడు ఆ పేతురు ఆకలితో ఉన్నప్పుడు ఆకాశము తెరవబడి నాలుగు చెంగుల ఒక మరి పాత్ర మరి భూమి మీదకి దుప్పటి వంటి పాత్ర అట. అంటే దుప్పటిలాగా ఉన్నది కానీ అదొక పాత్ర. మళ్ళా అందులో రకరకాల మరి జంతువులు ఉన్నాయి, ఆ పురుగులు ఉన్నాయి, ఆకాశ పక్షులు కూడా ఉన్నాయి. జంతువులు అంటే మరి గొర్రె కానీ మేక కానీ ఇలాంటి మరి ఆకలి అవుతున్నప్పుడు తినమన్నప్పుడు ఎవరైనా తినడానికి సిద్ధపడతారు. కానీ ఈయన ఒక కండిషన్లో ఉన్నాడు, అంటే సిస్టమేటిక్లో ఉన్నాడు. అయితే ఇక్కడ దీని గురించిన మర్మం ఏమిటి అనగా, ఆకాశం నుండి దుప్పటి దింపబడ్డది, మళ్ళా తర్వాత ఆ పాత్ర ఏమైపోయిందట? ఆకాశమునకి ఎత్తబడ్డదట. అంటే ఆకాశము నుండి రావడం ఏమిటి, మళ్ళీ ఆకాశానికి ఎందుకు ఎత్తబడ్డది అనేది మనము గమనించినట్లయితే ఎఫెసీ రాసిన పత్రిక 1వ అధ్యాయములో మనం గమనించదాం. 1వ అధ్యాయములో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొనెను. మనము తన ఎదుట పరిశుద్ధులముగా నిర్దోషంగా ఉండవాలని జగత్ పునాది వేయబడక ముందే ప్రేమ చేతన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాను. ఆకాశంలో జగత్ పునాది వేయబడక ముందే ఈ భూమి మీద ప్రతి ఒక్కరిని దేవుడు తనకు కుమారులుగా ఉండాలని చెప్పేసి ఏర్పాటు చేసుకున్నాడట. దేవునికి స్తోత్రాలు. అంటే నాలుగు రకాల వ్యక్తులు, మూడు ఏ రకమైన వ్యక్తులైనా కానీ వాళ్ళు దేవుడి చేత తయారు చేయబడ్డ వాళ్ళే. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము ప్రసంగి గ్రంథములో ఒక మాట ఉన్నది. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనం మనం గమనించినట్లయితే, మన్నైనది వెనుకటి వలె మరల భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. అంటే దేవుడు ఏదైతే మానవుని తన కుమారునిగా స్వీకరించి భూమి మీదకి పంపించిండో, మళ్ళా ఈ దేవుడు తయారు చేసిన ఆత్మ మళ్ళా దేవుని దగ్గరికి చేరాలి. అంటే ఈ చెంగు, ఈ యొక్క పాత్ర ఏమిటి అంటే అతని జంతువులు అనేటివి ఈ భూమి మీద వర్ణ వివక్షత ఉన్న ఈ ప్రజలు ఎవరు నిషేధించబడ్డ వాళ్ళు కాదు గనక ఇన్ని రకాల వ్యక్తులు మళ్ళా దేవుని దగ్గరికి వెళ్ళి వాళ్ళు భూమి మీదకి వచ్చారు గనక మళ్ళా వీళ్ళు మరలా వాళ్ళ ఆత్మలు దేవుని దగ్గరికి వెళ్ళాలంటే నువ్వు వెళ్ళి వాళ్లకు చెప్పాలి. తినడము అంటే యేసు ప్రభు వారు సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మరి తినుటకు ఏమైనా ఆహారము అన్నప్పుడు ఎవరైనా ఆహారం తేవచ్చు అని చెప్పేసి శిష్యులు అంటున్నప్పుడు ఆయన అన్నాడు, మీకు తెలియని ఆహారం నాకు ఒకటి ఉన్నదన్నాడు. అంటే వేరేటోళ్ళు ఎవరైనా ఆహారం తేవచ్చు అనుకున్నారు, కానీ ఈ సమరయ స్త్రీని మరి సువార్త ప్రకటించడమే ఆయనకు కడుపు నిండినంత పని అయింది, ఆహారం అయింది. అంటే ఆహారం అంటే ఏంటిదంటే తినడము కాదు, కానీ ప్రజలు రక్షించబడడం అనేది అది ఒక ఆహారం లెక్క, తృప్తికరమైన జీవితం లెక్క దేవుని యొక్క మరి వాక్యములో మనము చూడగలుగుతున్నాం. అంటే మరలా ఆ పాత్ర చేరిందంటే మరలా ఈ ఆత్మ అనేది ప్రభు దగ్గరికి చేరాలి. అంటే అవి నిషేధించబడ్డవి కాదు, వాటిని మనము పరిశుద్ధపరచబడాలి అని చెప్పేసి దేవుడు ఆ యొక్క పేతురుతో మాట్లాడిన తర్వాత మరి ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము మనము అపొస్తలుల కార్యములు మనం చూసినట్లయితే ఇక్కడ మనము ఇక్కడ 19వ వచనంలో పేతురు ఆ దర్శనం గురించి యోచించుండగా ఆత్మ, ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుచున్నారు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ నిషేధించబడ్డ మనుషులు వాళ్ళు కాదు, వాళ్ళు ఏ ప్రకారంగా అయితే పరలోకం నుంచి భూమికి, ఆకాశం నుంచి ఈ భూమి మీదకి వచ్చిండ్రో మళ్ళా వాళ్ళు మళ్ళా దేవుని దగ్గరికి మరలి పోవాలి. కనుక మరి వాళ్లకు నువ్వు సువార్త ప్రకటించడానికి మరి నేను మరి మాట్లాడిన నా దాసునితోటి గనక ఆయన ముగ్గురిని పంపించిండు. ఆ ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుతున్నారు, నువ్వు లేచి అనుమానం నీకు లేదు, వాళ్ళు ఎవరు ఎక్కడికి వెళ్ళచ్చు నువ్వు అనుకోకుండా వారితోటి వెళ్ళుము అంటున్నాడు. దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న ఈ యొక్క అద్భుతమైన సందర్భం. దేవునికి స్తోత్రాలు. కనుక మనము మరి చూసినట్లయితే ఇక్కడ 23వ వచనంలో మరునాడు అతడు లేచి వారితో కూడా బయలు వెళ్ళెను. ఎందుకంటే ఇది దేవుని కార్యము. అతను బయలు వెళ్ళెను. కొందరు సహోదరులు వారితో కూడా వెళ్ళారు. మర్నాడు వారు కైసరయలో ప్రవేశించారు. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టి ఉండెను. పేతురు లోపలికి రాగా కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదములో పడి నమస్కారం చేసెను. అందుకు పేతురు, నువ్వు లేచి నిలుము, నేను కూడా నరుడనే అని అతని చెప్పి లేవనెత్తెను. కనుక ఇక్కడ చూసినట్లయితే కొర్నేలి బంధువులు ముఖ్య స్నేహితులను పిలిపించిండు. అంటే దేవుడు ఆ యొక్క పాత్ర, ఆ నాలుగు చెంగుల పాత్ర ఏమిటనగా ఇలా కొద్ది మంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళి మరి సువార్త ప్రకటించాలి. అంటే తెలియని ఆహారం ఏమిటి అనగా ఆకలి అంటే ఈ ఆకలి కాదు, కానీ దేవుని యొక్క వాక్యము వారికి అందించి వాళ్ళకు మరి వాళ్ళ ఆత్మలకు వాక్యమనే ఆహారం పెట్టడము దేవుడు కోరుకుంటున్న ఆ యొక్క మంచి సందర్భం. కనుక వీళ్ళు నిషేధించబడ్డ వ్యక్తులు కాదు. కనుక అప్పుడు 20 వచనం చూసినట్లయితే, అప్పుడు అతడు అన్యజాతి వారితో సహవాసం చేయుటైనను అట్టి వారిని ముట్టుకొనుటైన యూదునికి ధర్మం కాదని మీకు తెలియను. అయితే ఏ మనుషుడు నిషేధింపదగిన వాడైనను అపవిత్రుడైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించెను. ఆ యొక్క నాలుగు చెంగుల పాత్ర యొక్క భావం ఏమిటంటే అన్యజాతి వారితో సహవాసం చేయుట యూదులు అంటే యూదులు, అన్యులు, సమరయులు వీళ్ళంతా ఒకరినొకరు ముట్టకూడదు, తాకకూడదు, అంటకూడదు. అలాంటి మరి ఆ యొక్క పిచ్చి, కుల పిచ్చి లాంటిది వాళ్ళు కూడా ఉండేది. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? ఏ మనుషుడు కూడా నిషేధించబడిన వాడు కాదు. దేవునికి స్తోత్రాలు. ఏ మనుషుడు కూడా నిషేధించబడిన వాడు కాదు. కనుక ఆ కనబడ్డ పాత్ర ఏమిటంటే ఈ యొక్క కొర్నేలి దగ్గర ఉన్న చుట్టాలు, బంధువులు, స్నేహితులు వాళ్ళ రక్షణ గురించి దేవుడు పేతురుకు చూపించిండు. కనుక పేతురు కొరకు దేవుడు కొర్నేలు చెప్పిండు, కొర్నేలు కొరకు దేవుడు పేతురు చెప్పిండు. అంటే వీళ్ళిద్దరూ ఆత్మానుసారంగా నడుస్తున్న వ్యక్తులుగా ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఇక్కడ మనం ఒక మాట మనం గమనించినట్లయితే 30 వచనం, అందుకు కొర్నేలి 4 దినముల కిందట పగలు 3 గంటలు మొదలుకొని ఈ వేళ వరకు ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమైన వస్త్రం ధరించుకున్న వాడు ఒక నా ఎదుట నిలబడి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధి జ్ఞాపకంగా ఉంచబడిన గనుక యొప్పేకు వర్తమానం పంపి పేతురును మారు పెరగల సీమోను పిలిపించుము అని అంటున్నాడు. కనుక దేవునికి స్తోత్రాలు. కొర్నేలి చెప్తున్నాడు. కొర్నేలి తోటి దేవుడు పేతురు కొరకు చెప్పాడు. దేవునికి స్తోత్రాలు. ఎంత అద్భుత ఆత్మానుసారంగా కొర్నేలు ఉన్నాడు, ఆత్మానుసారంగా పేతురు ఉన్నాడు. కనుక వీళ్ళు ఆత్మ సంబంధమైన వాటి మీదనే మనసు పెట్టిండ్రు.
అంటే కొర్నేలి మరి ఆయన ఒక అధికారిగా ఉన్నాడు, ఇంకో మంచి అఫీషియల్ జాబ్ కావాలి, మరి ఉన్నప్పుడే మంచి మరి ఇల్లు కట్టుకోవాలి, కిరాయిలకి ఇవ్వాలి, పొలాలు కొనుక్కోవాలి ఆయన ఆలోచన చేస్తలేడు. కుటుంబాన్ని రక్షించాలి, దేవుడు ఎవరి ద్వారా రక్షిస్తారని కనిపెడుతున్నప్పుడు మరి పేతురు కూడా తన జీవితమును చేపలు పట్టే అది ఇడిచిపెట్టుకొని దేవునికి అంకితమైన గనక ఈ యొక్క చేపలు పట్టేదా ఆయన ద్వారానే దేవుడు అద్భుతంగా ఒక ఆఫీసర్ కుటుంబాన్ని రక్షించడానికి ఒక దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక ఏ మనుషుడు కూడా నిషేధించబడిన వాడు కాదు గనక ఆ యొక్క మరి ఆ యొక్క మనకు పాత్ర విషయంలో మనం చూసినట్లయితే నాలుగు చెంగుల పాత్ర అనగా ఈ అన్యజాతి వారి రక్షణ. అంటే ఏ మనుషుడు కూడా నిషేధించబడిన వాడు కాదు అని దేవుడు అతనికి చూపించిండు. మరి మానవుడు ఆ యొక్క మరి జగత్ పునాది వేయబడిన క్రీస్తు నుంచి ఏ విధంగా అయితే భూమి మీదకి వచ్చిండో మళ్ళా ప్రసంగి చెప్తున్నాడు, ఆత్మల దేవుని దగ్గరికి చేరాలని అంటున్నాడు. ఈ యొక్క మరి నాలుగు చెంగుల పాత్ర కూడా ఆకాశం నుంచి వచ్చింది, మళ్ళీ ఆకాశంలోకే చేరిపోయింది. అంటే ఆ ప్రకారంగా అనేకులను చేర్చాలే పేతురు అని దేవుడు అతనికి చెప్పి ఆ యొక్క కొర్నేలికి చూపించాడు. కనుక ఆత్మానుసారంగా ఉన్న వాళ్ళ యొక్క ఈ మంచి వాతావరణం, దేవునికి స్తోత్రాలు. ఇలాంటి ఆత్మానుసారంగా ఉండడానికి మనం ఈ అంత్యకాలంలో ప్రయత్నం చేద్దాం. కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. Praise the Lord.